హాయ్ అండి, welcome to Bhargavis kitchen. నేను మీ భార్గవి. ఈరోజు మన recipe పోహా. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పుట్నాలు వేసుకోవాలి. తర్వాత 4 నుండి 5 గ్రీన్ చిల్లీ చిన్నగా తురుముకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఆయిల్లో 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ పోహాను పిల్లలు ఈవినింగ్ టైం స్కూల్ నుండి వచ్చినప్పుడు పెట్టొచ్చండి. స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్స్గా కూడా పెట్టొచ్చండి. ఈ పోహాని ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ పోహా అనేది పిక్నిక్ వెళ్ళినప్పుడు ఒక మంచి స్నాక్స్గా కూడా తీసుకెళ్ళొచ్చండి. మనం ఇంట్లో ఎప్పుడైనా వంట లేటుగా చేసినప్పుడు పిల్లలకి ఈ పోహా పెట్టొచ్చండి. ఇవి 2 నిమిషాలు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి అంతా కలుపుకొని మరొక నిమిషం పాటు దీన్ని వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత నేను దీంట్లో 2 నుండి 3 డ్రై రెడ్ చిల్లీ యాడ్ చేస్తున్నానండి. ఇది మనకు పోపు టేస్ట్ని పెంచుతుంది. తర్వాత దీంట్లో అటుకులను వేసి చక్కగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ అటుకులను వేసిన తర్వాత 2 నిమిషాల పాటు ఆయిల్లో చక్కగా వేయించుకోవాలండి. ఇలా వేయించడం వలన అటుకులన్నీ క్రిస్పీగా తయారవుతాయి. ఇక్కడ నేను 5 నుండి 6 వెల్లుల్లి యాడ్ చేస్తున్నానండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ తగ్గకుండా ఉండడానికి నేను చివరగా యాడ్ చేస్తున్నానండి. ఈ వెల్లుల్లిని ముందుగా ఆయిల్లో వేయించుకున్నా పర్వాలేదు. ఈ పోహా టేస్ట్ పెంచుకోవడానికి కోసం నేను ఇక్కడ 2 కప్స్ బేకరీ నుండి తెప్పించిన కారా బూందీని యాడ్ చేస్తున్నానండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయండి.
ఎంతో టేస్టీ మరియు క్రిస్పీ పోహా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ చేయండి. Thank you for watching.